అదే కొలస్సీ మొదటి అధ్యాయం 19-20 వచనాల్లో ఆయన తనతో సమాధాన పరుచుటకు తండ్రి అభిష్టమాయను. దేవుని ఇష్టాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. లూకా సువార్త 22:42లో ఆయనను నా చిత్తము కాదు నీ ఇష్టమే నెరవేరును గాక అని ప్రభు ప్రార్థించగా, ఆ రీతిగా దేవుని ఇష్ట ప్రకారం మనుషులందరినీ దేవునితో సమాధానపరచుటకు ఆయన మరణించి తిరిగి మూడవ దినమందు మృత్యుంజయుడే తిరిగి లేచినటువంటి ప్రభు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనంలో చెప్పిన మాట, ఇదిగో నేను మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడునై ఉన్నాను. ఇక్కడ సజీవుడైనటువంటి దేవుడు అనుగ్రహించినటువంటి జీవాన్ని పొందినటువంటి వారు. యెషయా గ్రంథం 38 అధ్యాయం 17 వచనంలో సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతింతురు, నీ వీపు వెనక తట్టు నా పాపములు పారవేస్తివి, నాశనమను గోతు నుండి నువ్వు నన్ను లేవనెత్తితివి కదా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతింతురు, ఈ దినమందు నేను సజీవుడునై నేను స్తుతించుచున్నాను.